వాళ్ళు ఎవరో మాట్లాడలేదు. అమలాపురం వాడు వచ్చి మాట్లాడాలా, కాకినాడ వాడు మాట్లాడాలా? అది ఏమన్నాను నేను? మా గుడికి అడ్డం రాకండి రా బాబు అంటే అది ఏది తెలుసుకోకుండా డిబేట్లు పెట్టేస్తారా, రాష్ట్రాన్ని ఏకం చేసేస్తారా? నిజాన్ని నిర్భయంగా ప్రజల్లోకి తీసుకెళ్తాను. అప్పుడే పోరాడా నేను, నాలుగు సంవత్సరాల క్రితమే పోరాడా, పార్లమెంట్లో కూడా మాట్లాడా, ఇదే విషయం మీద పార్లమెంట్లో కూడా మాట్లాడా. వెరిఫై చేసుకుని దొరుకుతాయి. ఇదే issue how Jaganmohan Reddy is encouraging Christianity అనే దాని మీద నేను స్టింగ్ అని ఒక ఇంగ్లీష్ ఛానల్లో it crossed one million views. ఓపెన్గానే మాట్లాడా, ఇదేమి నేనేమి చాటుగా మాట్లాడిన వ్యవహారం కాదు. రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్తున్నా, అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని గౌరవించమని చెప్తున్నా నేను. అంబేద్కర్ గారి మీద గౌరవంతో కొన్ని వందల అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేశాను నేను. వాళ్ళు ఆహ్వానించకపోయినా సరే వెళ్ళి వేశాను నేను అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు. ఆయన అంటే గౌరవం కనుక. అంత రెస్పెక్ట్ నాకు ఆయన మీద ఉంటే మీరేమో ఖబర్దార్. మొన్న రాజకీయ మొన్న ఎలక్షన్స్లో మేము అది చూస్తాం ఇది చూస్తామని చెప్పి యాభై లక్షలు అరవై లక్షలు అడిగిన బ్యాచ్ ఉన్నారు. అవసరమైతే ఆ బ్యాచ్ పేర్లు అన్నీ కూడా చెప్తా. మాకు అక్కర్లేదురా నాయన, నీకు నమస్కారం, వద్దు, అంతంత ఖర్చు మేము పెట్టలేమంటే ఇవాళ ఆ బ్యాచ్ అందరూ సగం మంది వాళ్ళు తయారయ్యారు. నిజమైన హిందూ క్రిస్టియన్గా కన్వర్ట్ అవ్వకుండా ఉన్న హిందూస్ అందరూ కూడా మరి సఫర్ అవుతున్నారు ఈ రిజర్వేషన్స్ దీనివలన. ఎందుకంటే ఎలిజిబిలిటీ లేని వాళ్ళు వచ్చేస్తున్నారు. వారి సమస్యలు నేను గతంలో మాట్లాడా, మొన్న మాట్లాడింది మా గుడికి దోవ ఇవ్వమని చెప్పా అంతే. మర్యాదగా దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తిరిగి వాడుకుని వాడుకుంటానికి వీలుగా నీట్గా పక్కన పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా వాడుకోవటం జరిగింది. చింపేశారు చింపేశారు, అవమానం చేశారు. ఏంటి అది? సుప్రీంకోర్టు తీర్పుని వక్రీకరిస్తూ వర్గీకరణకు వ్యతిరేకంగా, ఆ వర్గీకరణకి అంబేద్కర్ ఫోటోకి ఆ ఫ్లెక్సీ మీద ఏమైనా సంబంధం ఉందా? సుప్రీంకోర్టు తీర్పు అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా ఇచ్చారా సుప్రీంకోర్టు తీర్పు? ఎందుకు మనం నిర్మించుకున్న వ్యవస్థని మీరు అవహేళన చేస్తూ మా గుళ్ళకడ్డంగా వర్గీకరణ ఫ్లెక్సీలు పెట్టేసి మీలో రెండు వర్గాలకు ఏమైనా గొడవ ఇబ్బంది ఉంటే మీరు పరిష్కరించుకోండి. మళ్ళీ నైన్ మెంబర్ బెంచ్కి రిఫర్ చేయమని వెళ్ళండి కోర్టు. అంతేగాని మా దేవాలయాల దగ్గర అడ్డంగా గుళ్ళోకి ఎలా వెళ్తావో చూస్తామని చెప్పి ఛాలెంజ్లు చేసి మా గుళ్ళో ఉమ్ములూసి మా గుళ్ళో సిగరెట్లు కాల్చి ఇన్ని చేస్తే హే మేము భయపడిపోవాలా? అలాగా ఏమ్మా భయపడిపోవాలా? మాకు హక్కులు ఉండవా? అందుకని నా మనసులో బాధని వ్యక్తీకరిస్తున్నా. ఎవరైనా ఈ అమ్ముడుపోయే కొద్దిమంది బ్యాచ్ చెడు మాటలకి మీరు ప్రభావితులు అవుతారేమో, మంచిని మంచిగా స్వీకరించండి, చెడుని వ్యతిరేకించండి. నేను సనాతన స్వదేశీ సేన ప్రతినిధిగా, అధ్యక్షుడిగా చెప్తున్నా. మీ చర్చిల దగ్గర, మీ మసీదుల దగ్గర ఎక్కడా కూడా మా నాయకుల ఫోటోలు, మా చంద్రబాబు నాయుడు గారిది కానీ, మా పవన్ కళ్యాణ్ గారిది కానీ, మా నరేంద్ర మోడీ గారి ఫ్లెక్సీలు కానీ అడ్డంగా ఎప్పుడూ కట్టలేదు, కట్టం. మా దేవాలయాలకు అడ్డంగా కట్టి మరి ఇలాగా అరువు దెబ్బలాటలు దయచేసి పెట్టుకోవద్దని నిన్న టీవీలో మాట్లాడిన మరి నా స్నేహితుడికి.